చిన్న పురుగే కానీ ప్రాణాలు తీసేంత ప్రమాదం. నల్లిని పోలిన ఈ సూక్ష్మ కీటకం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో భయాన్ని రేపుతోంది. దానికి పేరు స్క్రబ్ టైఫస్. ఇది కుడితే మొదటగా కుట్టిన చోట నల్లటి మచ్చ కనిపిస్తుంది. అక్కడ నుంచి బ్యాక్టీరియా శరీరం మొత్తం వ్యాపిస్తుంది. వారం పది రోజుల్లోపే జ్వరం, తలనొప్పి, దద్దుర్లు తీవ్రంగా వస్తాయి. వీటిని సాధారణ ఫీవర్ గా తీసిపారేయకండి, ఎందుకంటే లక్షణాలు ఒక్కసారి ప్రాణాంతకంగా మారతాయి. సమయానికి గుర్తించకపోతే శరీరం అంతా నల్లటి మచ్చలు, ప్లేట్లెట్స్ తీవ్రంగా పడిపోవటం, ఊపిరితిత్తులు, మెదడు దాకా ఇన్ఫెక్షన్ అన్ని ఒక్కొక్కటిగా దాడి చేస్తాయి. చిగ్గర్ మైట్ కుడితే వచ్చే ఈ ఇన్ఫెక్షన్ ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చేయకూడదు. సమయానికి గుర్తిస్తే కేవలం ఐదు రోజుల చికిత్సతో ఈ వ్యాధి నుంచి బయటపడవచ్చు. కానీ ఆలస్యం అయితే ప్రమాదమే. ఇప్పుడు ఇది ఎందుకు అంతగా దుమారం రేపుతోంది? స్క్రబ్ టైఫస్ కు కారణం రికెట్సియా ఫ్యామిలీకి చెందిన ఓరియంటియా సుట్సుగముషి అనే సూక్ష్మజీవి. ఈ వ్యాధి చరిత్ర పంతొమ్మిదవ శతాబ్దం చివరి దశకు వెళుతుంది. మొదటగా తూర్పు ఆసియాలో, ప్రత్యేకంగా జపాన్ గ్రామీణ ప్రాంతాలలో సైనికుల్లో పద్దెనిమిది వందల డెబ్బై నుంచి పంతొమ్మిది వందల మధ్య వెలుగు చూసింది. అప్పుడు దీన్ని సాధారణ మొండి జ్వరంగా భావించారు. తర్వాత పరిశోధనలతో అసలు కారణం గుర్తించారు. పంతొమ్మిది వందల ఇరవైలో జపాన్ శాస్త్రవేత్తలు దీని వెనుక ఉన్న బ్యాక్టీరియాను స్పష్టంగా గుర్తించి చిగ్గర్ మైట్ కుడితేనే స్క్రబ్ టైఫస్ వస్తుందని సైంటిఫిక్ గా నిర్ధారించారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి N K six T V.